ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలో బొమ్మిరెడ్డిపల్లి గ్రామంలో తెదేపా కార్యకర్త గిరినాథ్ చౌదరి చనిపోయారు. ఆయన సోదరుడు కళ్యాణ్ తీవ్రంగా గాయపడ్డారు. పోలీసులు, స్థానికులు తెలిపిన వివరాల మేరకు ఎన్నికల ప్రచార సమయం నుంచి గ్రామాల్లో ఉద్రిక్త వాతావరణం కొనసాగుతుంది. తెదేపా, వైకాపా వర్గాల మధ్య వైరం నెలకొనడంతో పోలీసులు గ్రామంలో బందోబస్తు కూడా నిర్వహించారు. ఆదివారం సాయంత్రం గిరినాథ్ చౌదరి సోదరుడు కళ్యాణ్ తన ఇంటికి వెళ్తుండగా వైకాపా వర్గీయులు వారిపై వేట దాడి చేశారు. గిరినాథ్ తలపై గాయమైంది. కళ్యాణ్కు సైతం దాడిలో గాయపడ్డారు. ఇద్దరిని వెల్దుర్తి ఆసుపత్రికి తరలించగా గిరినాథ్ మధ్యంలోనే చనిపోయారు. కళ్యాణ్ కర్నూలు ఆసుపత్రికి తరలించారు. సో అనంతరం గ్రామంలో ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. తెదేపా శ్రేణులు వైకాపా వర్గీయులకు చెందిన రెండు గడ్డి వాములు, ద్విచక్ర వాహనం కూల్చివేశారు. మృతుడు హరినాథ్కు భార్య భార్గవి, ఒక కుమారుడు, కుమార్తె ఉన్నారు. గ్రామానికి చెందిన రామకృష్ణ, రమేష్, చిన్న పామయ్య, మధుసూదనారెడ్డి, చక్రపాణిరెడ్డి, భాస్కర్ రెడ్డి, పద్మనాభరెడ్డి, తేజేశ్వర రెడ్డి, చైతన్యరెడ్డి, మాజీ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవి, అదేవిధంగా కంగాటి రామ్మోహన్ రెడ్డితో పాటు మరికొందరు కారణమని మృతుడి తండ్రి ఆంజనేయులు అయితే పోలీసులకు ఫిర్యాదు చేశారు. సో ఈ విధంగా ఇంకా ఎన్నికలు అయిపోయి మొత్తం అంతా అయిపోయినప్పటికీ ఇప్పటికీ కూడా ఇంకా ఏపీలో ఇంకా ఈ విధంగా ఒకరి మీద ఒకరు దాడులు చేసుకుంటూ చంపుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.